రతన్జీ అని ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు ఒక ఊళ్ళో. అతను ఆర్థికంగా బ్రహ్మాండంగా సంపాదించాడు, ఎటువంటి సమస్య లేదు, లక్షాధికారి అయిపోయాడు ఆ రోజుల్లోనే ఆ రతన్జీ. అతను కూడా కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. అప్పుడప్పుడు ఇంట్లో అన్నదానం కానివ్వండి, ఎవరైనా సాధువులు వస్తే ఎంతో గౌరవించి వాళ్ళకి మర్యాద చేయటం కానివ్వండి, అన్నీ బాగా చేస్తున్నాడు. అయితే అతనికి వచ్చిన సమస్య ఏమిటయ్యా అంటే, ముగ్గురు ఆడపిల్లలే పుట్టారు పాపం, మగపిల్లలు లేరు. ఆయన మగపిల్లల కోసం పరితపిస్తున్నాడు. ఆయన కూడా చాలా గుళ్ళకి వెళ్ళాడు, ఎవరినెవరినో సంప్రదించాడు, డాక్టర్ల దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా సంతానం కలుగుద్ది అంటున్నారు కానీ వాళ్ళకి తెలియటం లేదు. వరుసగా ముగ్గురు ఆడపిల్లలు పుట్టడం తర్వాత ఆ రోజుల్లో ఏమిటయ్యా అంటే, అబ్బాయి ఉంటే బాగుంటుంది అంటే ఉమ్మడి కుటుంబాలు కాబట్టి ఇవాళ ఉన్న పరిస్థితులు కాదు కదా. పిల్లవాడు ఉంటే ఇంట్లోనే ఉండేవాడు, ఏదో వ్యవసాయమో ఏ కాదే ఇంట్లోనే అక్కడే కార్యక్రమాలు చేసుకుంటుండేవాడు, లేకపోతే చిన్న షాప్ పెట్టుకొని ఊళ్ళోనే ఉండేవాడు, మన కళ్ళ ఎదురుగా ఉండేవాడు, మనకు అన్ని విధాలుగా సహకరించేవాడు. ఇవాళ పరిస్థితి ఏమిటి? దేశాలు కాని దేశాలు వెళ్ళటం, అక్కడే ఉండిపోవటం, ఇక్కడ వీళ్ళకి ఏదైనా సమస్య వస్తే పట్టించుకునే నాథుడు లేకపోవటం, అలా అయిపోయింది పరిస్థితి. అందువల్ల వంశము నిలపనేల వివాహంబు ఒక్క మగ పిల్లవాడు ఉంటే వంశము నిలబడుతుంది. ఇది సత్యము సత్యము. కాబట్టి అబ్బాయి ఉంటే ఇంట్లో మనకేదో సహాయంగా ఉంటాడు, చేయూతనిస్తాడు, వంశము డెవలప్ అవుతుంది, ఫలానా వాళ్ళు అబ్బాయి అంటారు. అందుకని ఆడపిల్ల ఆడపిల్లే, ఇక్కడ పిల్ల కాదు, ఆడపిల్ల ఆడపిల్లే. అత్తగారింటికి పోతుంది, ఇక్కడ వాళ్ళ పిల్ల అవుతుంది కానీ మన పిల్ల కాదు. అందుకని అతను చాలా పరితపిస్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అబ్బాయి కావాలి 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 అని చెప్పని ఎంత ప్రయత్నాలు చేస్తున్నా కూడా మళ్ళీ సంతానం అసలు కలగలేదు.
ఇక ఏం చెయ్యాలి? ఆర్థికంగా బాగా సంపాదించుకున్నాను, నా తర్వాత వంశము నిలిపేదేవురు, ఇంకా పలానా అబ్బాయి అని చెప్పుకునేదేవురు అని చెప్పని ఎంతో బాధపడుతున్నాడు. అయితే ఒకరోజు వారి ఇంటికి ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు వస్తే అతన్ని తీసుకెళ్లి రతన్జీ అనే వ్యాపారస్తుడు ఇంట్లో కూర్చోబెట్టి అతనికి చాలా మర్యాదలు చేసి భోజనం పెట్టి వెళ్ళేటప్పుడు, అయ్యా మీరెవరో మహానుభావుల్లాగా వచ్చారు సాధువులు, నా సమస్య ఇది, ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందని చెప్పని అతను కూడా అడిగితే, తప్పకుండా మీకు మంచి రోజులు వస్తున్నాయ్యా, తప్పకుండా మంచి జరుగుద్దులే మీకు అని చెప్పి ఆ సాధువు చెప్పాడు. ఆ సంతోషంతో అతనికి ఏం చేశాడు, ఇక ఆ సాధువు నేను వెళ్ళొస్తానయ్యా అని చెప్పంటే 3 రూపాయల ముప్పావలా ఇచ్చాడు, కానుక దక్షిణ ఇచ్చాడనమాట. ఇది ఉంచుకోండి స్వామి మీ ఖర్చులకని చెప్పని అది తీసుకొని ఆశీర్వదించి అతను వెళ్ళిపోయాడు. తర్వాత కొన్నాళ్ళు గడిచిపోయినాయి, కొన్ని రోజులు అతనికి మనశ్శాంతి లేదు. ఎవరెవరు ఆ గుడికెళ్ళు, ఈ గుడికెళ్ళు, ఇంకో చోటకెళ్ళు, ఇంకో ఆ డాక్టర్ దగ్గరికి ఇట్లా చెబుతున్నారు, కానీ సరైనటువంటి గైడ్నెస్ ఇవ్వటం లేదు. అప్పుడు తర్వాత ఎవరో ఒక అతను వచ్చాడు, ఇంకొక సాధువు వచ్చి, అయ్యా మీకు మగ సంతానం లేక ఇబ్బంది పడుతున్నట్టున్నారు, అచ్చంగా అమ్మాయిలే కనపడుతున్నారు ఇంట్లో, ఒక్కసారి షిరిడి వెళితే తప్పకుండా మీకు మార్గాన్ని చూపిస్తాడు సాయినాథుడు, ఎటువంటి సందేహం లేదు, ఆయన సకల సమస్యలు పరిష్కారం చేస్తున్నాడు, జబ్బులతో ఉన్న వాళ్ళకి ధునిలో వచ్చే విభూతితోటి ఆ వ్యాధులు నయం చేస్తున్నాడు, ఇక మామూలు సమస్యలు ఉన్న వాళ్ళకి పరిష్కారం చేస్తున్నాడు ఆయన ఆశీస్సులతోటి. తప్పకుండా ఒకసారి షిరిడి వెళ్ళవయ్యా, నీ యొక్క కోరికలు నెరవేరుతుందని చెప్పని అతను సలహా ఇచ్చాడు. అప్పుడు దాకా ఆయనకు తెలియదు షిరిడీలో ఒక మహాత్ముడు ఉన్నాడే, వెళదాము, ఆయన కలుద్దాము, చూద్దామని ఆయనకు తెలియదు పాపం. అప్పుడు వెంటనే ఇక ఆలస్యం చేయకుండా ఎప్పుడు ఉండే వ్యాపారాలే ఏముందని చెప్పని వెంటనే బయలుదేరి షిరిడి వచ్చాడు. షిరిడి వచ్చి స్వామివారి సన్నిధికి వచ్చాడు. ద్వారకామాయిలో అడుగు పెట్టాడు. బాబాకు నమస్కారం చేసుకున్నాడు, పాద నమస్కారం కూర్చున్నాడు.
అప్పుడు బాబా అన్నాడు అతను చూసి, ఏమయ్యా రతన్జీ, నువ్వు ఇచ్చినటువంటి 3 రూపాయల ముప్పావలా నాకు చెల్లిందయ్యా, నీకు అబ్బాయి పుడతాడు పో అన్నాడు. ఒకటే మాట. ఆయన ఆశ్చర్యపోయాడు, ఇదేమిటి, మా ఇంటికి ఆయన ఎప్పుడు వచ్చాడు, నేనెప్పుడు 3 రూపాయల ముప్పావలా ఇచ్చాను ఆయనకి, వింతగా ఉంది ఇది, ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి ఆయన ఆశ్చర్యపోతున్నాడు. సరే, ఆయన నమస్కారం చేసుకున్నాడు, కాసేపు కూర్చున్నాడు, బయటకు వచ్చాడు. అక్కడ రూమ్స్ ఉంటే ఆ రూమ్లోకి వెళ్ళి ప్రస్తుతానికి విశ్రాంతి తీసుకుంటున్నాడు. మధ్యాహ్నం ఇక్కడే భోంచేశాడు సాయి సన్నిధిలోనే. ఇక ఆ విశ్రాంతి తీసుకునేటప్పుడు ఆలోచించాడు, ఎప్పుడు నేను ఆయనకు డబ్బులు ఇచ్చాను, ఎప్పుడు మన ఆయన ఇంటికి మన ఇంటికి ఎప్పుడు వచ్చాడు, వింతగా ఉంది, అసలు ఆశ్చర్యంగా ఉంది, ఆయన చెప్పటం ఏంది, ఏదన్నా సరదాగా చెబుతున్నాడా, ఏ నాకు అర్థం కావటం లేదు. పలానా రోజు వచ్చాను లేకపోతే పలానా నెలలో వచ్చానని చెప్తే అదేమన్నా గుర్తుండేది, అసలు ఎన్నాళ్ళయింది ఎన్నేళ్ళయింది నాకు అర్థం కావటం లేదే అనుకున్నాడు. సరే చూద్దాంలే కాలచక్రంలో మరి ఆ మహనీయుడు చెప్పింది ఏమన్నా వాస్తవం అవుద్దేమో, అందరూ చెబుతున్నారు కదా. ఈ 5-6 రోజులుండి అందరం కూడా విచారించుకున్నాడు, ఏంటి బాబా విశేషాలు, ఆయన చెప్పింది జరుగుతున్నాయా ఏంటనేది ఆయన కొన్ని డౌట్స్ ఉంటే అన్ని కూడా క్లియర్ చేసుకున్నాడు. బ్రహ్మాండంగా జరుగుతున్నాయండి, ఆయన ఏం చెప్తే అది జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు మీకు అని చెప్పని అన్నారు. ఇక ఆయన దాదాపుగా సాయి సన్నిధిలో షిరిడీలో వారం రోజులు గడిపాడు. అయిపోయిన తర్వాత ఇక ఊరికి వెళ్ళొద్దాంలే అనుకున్నాడు. అనుకొని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పుస్తకాలన్నీ కూడా తిరగేసి చూశాడు. ఎందుకంటే ఆయనకి ఎవరికైనా డబ్బులు ఇస్తే రాసుకోవడం అలవాటు. బలానా మనిషికి ఎంత ఇచ్చాను, బలానా రోజు ఎంత ఇచ్చాను, ఎంత ఇచ్చానని చెప్పని. ఒక పుస్తకం తిరగేస్తుంటే ఒక సాధువు మన ఇంటికి వచ్చాడు పలానా రోజున, ఆ సాధువుకి నేను ఇంత డబ్బులు ఇచ్చానని అక్కడ రాసి ఉంది. అప్పుడు ఆశ్చర్యపోయాడు చూసి, ఆహా, అయితే ఆనాడు మన ఇంటికి వచ్చింది సాక్షాత్తు సాయినాథుడేనా, అందుకే నాకు చెందినయి అన్నాడా అని చెప్పని ఆశ్చర్యపోయాడు, ఎంతో సంతోషపడిపోయాడు. నా జన్మ ధన్యమైంది, అంతటి మహాత్ముడు పోయి దర్శించుకున్నాను, అంతకుముందు ఎవరు చెప్పలేదు, నాకైతే తెలియదు, ఎంత బాధపడ్డాను నేను అని చెప్పని అనుకోని తరువాత దాదాపుగా 2 నెలలు గడిచిపోయింది. సాయినామాన్ని స్మరిస్తూ ఉన్నాడు రోజు కూడా. ఆయనకున్నంతలో దాన ధర్మాలు చేస్తూ మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఊహించకుండా వాళ్ళ భార్య నెల తప్పింది. కరెక్ట్గా 10వ నెల వచ్చేసరికి ఒక పండంటి అబ్బాయి పుట్టాడు.
వాళ్ళ ఇంట్లో అందరూ కూడా భార్యాభర్తలు ఆశ్చర్యపోయారు. ఆహా, బాబా చెప్పినట్టుగా అబ్బాయి పుట్టాడు, ఇన్ని ఏళ్ళు ఎదురు చూశాము, ఆయన సన్నిధికి పోతే ఎంత ఆశీస్సులు అందజేశాడు, ఆ మహనీయుడు నోటి మాట ఎంత గొప్పది, ఇటువంటి దేవుడు ఇంతవరకు నేను ఈ భూమి మీద ఎక్కడ చూడలేదు, ఇంతటి మహత్తరమైన లీలా మానుషుడు అని చెప్పని ఆశ్చర్యపోయాడు. ఆ తరువాత అతను ఆ అబ్బాయికి ఇంకా పేరు పెట్టలేదు, సాయిని అడుగుదాంలే అని చెప్పని చక్కగా మరి 11వ రోజు 13వ రోజు వాళ్ళింట్లో చిన్న ఫంక్షన్ చేసుకొని బాబా మీద ఈ విధంగా చక్కగా పాడుతున్నాడు.
Video ang dang.
ఆ ఆనందంలో ఆయన అందరు కూడా ఒక పక్క భోజనం చేస్తున్నారు. ఆయన ఒక వ్రతంలాగా పెట్టుకున్నాడు. ఆ వ్రతంలో బాబాని పూజిస్తూ ఉన్నాడు. మధురం మధురం నీ నామమెంతో,
మధురం మధురం నీ నామమెంతో,
మధురం మధురం సాయి నామమెంతో,
మధురం మధురం సాయి నామమెంతో,
మధురం మధురం నీ నామమెంతో,
మధురం మధురం నీ నామమెంతో,
మధురం మధురం సాయి నామమెంతో,
మధురం మధురం సాయి నామమెంతో,
మధురం మధురం నీ చూపు ఎంతో,
మధురం మధురం నీ చూపు ఎంతో,
మధురం మధురం నీ నడక ఎంతో,
మధురం మధురం నీ నడక ఎంతో,
మధురం మధురం నీ మాట ఎంతో,
మధురం మధురం నీ మాట ఎంతో,
మధురం మధురం నీ ప్రేమ ఎంతో,
మధురం మధురం నీ ప్రేమ ఎంతో,
మధురం మధురం నీ నామమెంతో,
మధురం మధురం నీ నామమెంతో,
మధురం మధురం సాయి నామమెంతో,
మధురం మధురం సాయి నామమెంతో,
మధురం మధురం పాడేవారికెంతో,
మధురం మధురం పాడేవారికెంతో,
మధురం మధురం వినేవారికెంతో,
మధురం మధురం వినేవారికెంతో,
మధురం మధురం పాడేవారికెంతో,
మధురం మధురం వారికెంతో.
మధురం మధురం వినేవారికెంతో.
మధురం మధురం వినేవారికెంతో.
మధురం మధురం చూసేవారికెంతో.
మధురం మధురం చూసేవారికెంతో.
మధురం మధురం అందరికెంతో.
మధురం మధురం అందరికెంతో.
మధురం మధురం నీ నామమెంతో.
మధురం మధురం నీ నామమెంతో.
మధురం మధురం సాయి నామమెంతో.
మధురం మధురం సాయి నామమెంతో.
మధురం మధురం నీ లీలయంతో.
మధురం మధురం నీ లీలయంతో.
మధురం మధురం నీ మహిమయంతో.
మధురం మధురం నీ మహిమయంతో.
మధురం మధురం నీ లీలయంతో.
మధురం మధురం నీ లీలయంతో.
మధురం మధురం నీ మహిమయంతో.
మధురం మధురం నీ మహిమయంతో.
మధురం మధురం నీ పాట ఎంతో.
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 మధురం మధురం షిరిడి ఎంతో.
మధురం మధురం
షిరిడి ఎంతో. మధురం మధురం నీ నామమెంతో.
మధురం మధురం నీ నామమెంతో.
మధురం మధురం సాయి నామమెంతో.
మధురం మధురం సాయి నామమెంతో.
మధురం మధురం నీ నామమెంతో.
మధురం మధురం నీ నామమెంతో.
మధురం మధురం సాయి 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 నామమెంతో.
సద్గురు సాయినాథ్ మహారాజుకి. ఆ విధంగా అతను చక్కగా స్వామివారిని గురించి, సాయినాథుడి గురించి ఎంతో మధురంగా పాడుకున్నాడు. ప్రతిదీ కూడా నీ మాట పాట అంతా మధురమేనయ్యా, మా జన్మ తరింపచేసావు, మా కుటుంబం ఎంత ఆనందంగా ఉన్నాము చెప్పలేము, కొన్ని వందల కోట్లు సంపాదించినంత ఆనందంగా ఉందయ్యా.
ఆ విధంగా స్వామివారి అనుగ్రహంతో ఆ కార్యక్రమం ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఒక 21వ రోజున ఆ బాబుకి 21 రోజు వచ్చేసినాయి. నేరుగా షిరిడి తీసుకెళ్లారు భార్యాభర్తలు అబ్బాయిని, బాబుని. సాయినాథుడు ఆశీర్వదించాడు. ఈ అబ్బాయి కాదయ్యా, ఇంకా ఇద్దరు పుడతారు నీకు, నువ్వు ఎటువంటి సందేహం లేదు, నేను చెప్పానంటే జరుగుతుంది, ఇక నువ్వు ఆనందంగా ఉండని చెప్పని ఆ మాట కూడా చెప్పడంతో అతనికి ఇక ఆనందానికి అవధం లేకుండా పోయింది. దాదాపుగా సాయి సన్నిధిలో ఒక్క వారం రోజులుండి పోతూ పోతూ సాయినాథుడికి ఒక 1000 రూపాయలు ఇచ్చిపోయాడు అతను. అదే రికార్డ్ బ్రేక్ అనమాట బాబాకి ఇవ్వటం. అతను అంతకుముందు 500 వరకు ఇచ్చారు కానీ 1000 రూపాయలు ఎవరు ఇవ్వలేదు. ఆ 1000 రూపాయలు పెట్టి అక్కడ అనేక కార్యక్రమాలు బాబా చేయించాడు. కొన్ని గుడులు పడిపోయి ఉంటే వాటిని బాగు చేయించాడు. ఇంకా అనేక సమస్యలు పరిష్కారం కావడానికి గుర్రం ఎవరో ఆయనకు గుర్రం ఇచ్చారు. శ్యామకర్ణ అనే గుర్రం ఇస్తే పెంచుకోమని. నాకెందుకంటే వాళ్ళు వినలేదు, మా బాబా మీకు గిఫ్ట్ ఇస్తున్నాం మీరు ఏమన్నా చేసుకోండి అంటే దానికి ఒక చిన్న ఒక రేకుల షెడ్ వేయించాడు. ఇవన్నీ కూడా చక్రమంగా ఆ 1000 రూపాయలు అయిపోయిన దాకా మంచి పనులు చేసేసాడు. ఆయన దగ్గర మళ్ళీ పైస లేదు. ఆ విధంగా సాయినాథుడు నమ్ముకుంటే తప్పకుండా మన కోరికలు నెరవేరటానికి అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఇవాళ ఏ ఉందలే మనము ఇది మళ్ళీ మామూలు అయిపోదాం అనుకుంటే మాత్రం చాలా మనం కోల్పోతాం. ఇది మంచి అవకాశం. మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా చేతిలో చిల్లర డబ్బులు పెట్టుకొని ఎవరైనా అడుక్కునే వాళ్ళు వస్తే వాళ్ళకి ఒక రూపాయో రెండో మూడో ఎంతో కొంత ఇవ్వండి, మీకు చేతనైనంత. అది వాస్తవంగా బాబాకే చెందుతుంది. భిక్షగాడి రూపంలో బాబా ఉంటాడంట. అందుకని నేను కూడా అడుక్కుంటున్నాను కాబట్టి నేను కూడా అడుక్కోవడానికి వస్తాను, ఏ టైంలో ఎప్పుడు వస్తాను ఏ విధంగా వస్తాను నాకు తెలియదు అన్నాడు. అందుకే నేను అడుక్కునే వాళ్ళని కూడా చాలా గౌరవిస్తాను, ఎంతో మర్యాదగా మాట్లాడతాను. ఎందుకంటే సాయినాథుడే వచ్చాడు, ఆయనకే మనం ఇస్తున్నామనే భావన నాకు కలుగుతుందన్నమాట. ఆ తర్వాత ఇవాళ మరి ఇంత కార్యక్రమం మనం చేసుకుంటున్నామంటే ముఖం మొహం తెలియని నాకు ఇస్తున్నారంటే అది నేను చేసే పని వల్లనే. చేలో ఇత్తనం నాటుతున్నాను, దానికి నాకు పంట 100 రెట్లు ఇస్తున్నాడు ఆయన. నేను అనుభవించి మీకు చెబుతున్నాను, మీరు కూడా అలా చేయండి. మరి దాతల ముందుకు రండి, 4-5 రోజులు పెంచుకుందాం చక్కగా. ఇవాళ కూడా ఒక ఇద్దరు దాతలు భోజనాలు పెట్టిస్తున్నారు మనకి. ఇవాళ మాది కాదు భోజనాలు, ఇద్దరు దాతలు. అలాగే ఇంకొక 4-3 రోజులు దాతలు వస్తే నెలాఖరం కాదు, ఇంకా 4-5 రోజులు పెంచుకుందాం. ఈ అవకాశం మళ్ళీ మీకు రాదు కదా. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని సాయి సంపూర్ణ అనుగ్రహ.